SHOAP TV ప్రేక్షకులకి నమస్కారం. మనం చెప్పుకునేటువంటి విషయాల్లో కొన్ని కవుల గురించి ఈనాడు చెప్పుకుందాం అన్నమాట. అంటే mahakavulu వారి వ్యక్తిత్వం అనేటువంటిది ఈనాడు మనం చెప్పుకునేటువంటి విషయం అన్నమాట. మన ప్రాచీనులు ఏం చేశారంటే కవులంటే ఎలా ఉండాలో ఒక నిర్వచనాన్ని చెప్పారు. చాలామంది ఏమనుకుంటారంటే ప్రాచీన సాహిత్యం కుదరదు, ఆధునిక సాహిత్యం అనుకుంటారు. అది రెండు సాహిత్యాలు చదవాలి. అసలు ప్రాచీన సాహిత్యం మీదనే ఆధారపడి ఆధునిక సాహిత్యం ఉన్నది అనే విషయాన్ని కూడా మనం ఒక చోట తెలియజేద్దాం. అక్కడ ఉన్న విషయాలు మనం తెలియజేస్తున్నాం అనమాట. అది అయితే వాళ్ళు ఏం చెప్పారంటే కవులు అంటే చాలా గొప్ప బాధ్యతని మోసేవాళ్ళు అని చెప్పారు. ఏదో ఒకటి కాగితం మీద రాసే కవిత్వం అని పడేయటం కాదు, తీసుకొచ్చి వాళ్ళకు ఒక బాధ్యత ఉంటుంది, సమాజాన్ని దిద్దాలి అనే బాధ్యత ఉంటుంది. వాళ్ళు అనేక విషయాలు తెలుసుకోవాలి. అందుకని వాళ్ళు ఏమన్నారంటే కవులకి అనేక విషయాలు తెలియాలి, శబ్దాలు తెలియాలి, అర్థాలు తెలియాలి, వృత్తులు తెలియాలి, రీతులు తెలియాలి. ఇలా సాహిత్యం అంతా ముందు చదువుకోమన్నారు. సాహిత్యం చదువుకోకుండా నేను కవిత్వం చెబుతాను అంటే ఎలాగా అని ప్రశ్న వస్తుంది మనకి. కనుక సాహిత్యం చదువుకున్నాను. అందుకని అందులో కవికి ఏమన్నారంటే యథేదం రోచతే విశ్వం తథేదం పరివర్తతే. బ్రహ్మదేవుడు ఈ సృష్టి చేస్తే కవి ఏం చేస్తాడంటే తాను ఇంకో సృష్టి చేస్తాడు. నా కావ్యంలో ఇంకో సృష్టి చేస్తున్నాడు అని చిత్ర విచిత్రంగా ఈ దేవుడు చేసే సృష్టికి ధీటుగా మళ్ళీ ఇంకో సృష్టి చేస్తూ ఉంటాడట కవి. అంతటి వాడయా అని అభినందన పూర్వకంగా చమత్కారంగా చెప్పాడు. అపారే ఖలు సంసారే కవిరేక ప్రజాపతి. ఈ ప్రపంచంలో, అనంతమైన ప్రపంచంలో బ్రహ్మ ఎవరు అంటే కవియే. ఎందుకంటే బ్రహ్మ ఎలా సృష్టిస్తాడో కవి కూడా కావ్యాలు అలా సృష్టిస్తాడు. పాత్రలు కానీ, సంఘటనలు కానీ, డైలాగులు కానీ అన్నీ సృష్టిస్తాడు. అయితే అటువంటి కవులకి బాధ్యత ఉన్నది. మా వాళ్ళు ఏం చెప్పారంటే ప్రాచీన కవుల యొక్క కావ్యాలు అలాగే గొప్పవారైన ఆధునికులు కూడా స్వీకరిస్తాం మనం. వాటిలో కవికి ఒక వ్యక్తిత్వం ఉండాలి అని చెప్పి వాళ్ళు చెప్పారు. మరి వ్యక్తిత్వం లేకుండా కవి కావ్యం రాస్తే దేనికి పనికి వస్తుంది ఆ కావ్యం?
చెప్పండి. అందుకనే స్వయం తీర్ణ పరాంస్తారయేత్ అని ఒక సూక్తి కనిపిస్తుంది మనకి. అంటే ముందు తాను దాటిన తరువాత ఇతరుల్ని దాటించాలి. మనం నది దాటాము, అప్పుడు మిగతా వాళ్ళని కూడా దాటిస్తాం. మనం గోతులోంచి బయటకు వచ్చాం, మిగతా వాళ్ళని కూడా చేయి పట్టుకుని గోతులోంచి బయటికి తీస్తాం అనమాట. అది చెప్పారు. అందుకని ఏం చెప్పారంటే కవికి వ్యక్తిత్వం ఉండాలి, సంపూర్ణమైన మేధాశక్తి ఉండాలి, కల్పనాశక్తి ఉండాలి అని వాళ్ళు చెప్పారు. ఇప్పుడు ఈ సూత్రానికి అనుగుణంగా సంస్కృత పంచమహాకావ్యాలు రాసిన కవులు ఉన్నారా అనేది ఒక్కసారి క్లుప్తంగా చూద్దాం. అలాగే ఇంకా అనేక మంది కవులు ఉన్నారు. అలాగే ఆంధ్ర వాంగ్మయంలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మహనీయులు. వాళ్ళ గురించి కూడా మనం తర్వాత చెప్పుకుంటాం. ఇప్పుడు సంస్కృత వాంగ్మయంలో పంచకావ్యములు అని ఉన్నాయి, ఐదు కావ్యాలు. ఈ ఐదు కావ్యాలు చక్కగా కనుక గురుముఖత చదువుకుంటే మంచి భాషా పరిజ్ఞానం కానీ, కవితా దృష్టి కానీ, సాహిత్య జ్ఞానం కానీ వస్తాయి వాడికి. వీటిల్లో ఈ ఐదు కావ్యాల్లోనూ రాసిన వాళ్ళు ఎవరెవరు అంటే కాళిదాసు, భారవి, మాఘుడు, శ్రీహర్షుడు ఇలాంటి వాళ్ళు రాశారు. అంటే కాళిదాసు రాసిన కావ్యాలు రెండున్నాయి వాటిల్లో. అందుకని ఒకసారి చెప్తాను కాళిదాసు పేరు, భారవి, మాఘుడు, తర్వాత శ్రీహర్షుడు అని కవులు. ఇంకా చాలామంది ఉన్నారు, వందల మంది, వేల మంది, అది వేరే విషయం, వాళ్ళు గొప్పవాళ్ళు. ఇప్పుడు మనం చెప్పేది ఏంటంటే వీళ్ళ గురించి క్లుప్తంగా మనం చెప్తున్నాం అనమాట. వీళ్ళు వ్యక్తిత్వాన్ని సంతరించుకుని కావ్యాలు రాశారు కదా, ఊరినే కల్పనలు రాసి అక్కడ పడేశారంటారా? పడేస్తే ఇంతకాలం అవి నిలవు చరిత్రలు. ఒక కావ్యం నిలబడాలి తరతరాలుగా అంటే దాంట్లో ఒక వ్యక్తిత్వం అనేటువంటిది ఉండాలి, సమాజానికి ఉపయోగపడే అంశాలు ఉండాలి, ముందు ఒక వాళ్ళని వాళ్ళు తీర్చిదిద్దుకుని ఉండాలి. అలానే ఇప్పుడు కాళిదాసుని తీసుకుంటాం, ఒక్కొక్క కవి గురించి కూడా తీసుకుని మనం వాళ్ళ గురించి క్లుప్తంగా తెలియజేస్తాం. మహాకవి కాళిదాసు ఉన్నాడు అనుకోండి, ఆయన చాలా అనల్పమైన కల్పనలు చేసినవాడు, ఇమాజినేషన్ అనమాట. అనేకమైన కల్పనలు చే సముద్రంలో తరంగాలు ఎలా వస్తూ ఉంటాయో ఆయన మనస్సులో భావావేశము కానీ కల్పనలు కానీ అద్భుతంగా వస్తూ ఉంటాయి అన్నమాట. కాళికాదేవి యొక్క భక్తుడు ఆయన. ఆయన రాసినటువంటి వాటిల్లో అవి ఉన్నాయి. ఆయన అటువంటి కల్పనలు చేశాడు కనుకనే, కల్పనలు అంటే లేనిపోని ఏవో కల్పిస్తూ ఉంటాడు రా వీడు అన్నీ అని లోకంలో మనం అనుకుంటూ ఉంటాం. ఆ కల్పనలు కాదండి. కల్పన అంటే ఏదో కల్పించి చెప్పడం, లేనిపోని చెప్పడం కాదండి కల్పన అంటే. కల్పన అంటే ఊహ, వర్ణన అన్నమాట. వాటితో చూసి ఎన్నెన్నో విషయాలు చెప్పాడు. ఎందుకంటే రఘువంశం అనే కావ్యంలోనే మానవుడు ఎలా జీవించాలో ఒక స్కెచ్ ఇచ్చాడు ఆయన. అంటే కోడ్ ఆఫ్ కాండక్ట్ అనమాట.
రఘువంశంలో ఉన్నటువంటి రాజులు అలా ఉన్నారు. రఘువంశం అంటే శ్రీ శ్రీరామచంద్రుడు ఆవిర్భవించిన వంశంలో ఉన్న రాజులు ఎలా ఉన్నారో వాళ్ళ జీవిత చరిత్రను తీసుకుని మనకి నిరూపించాడు అనమాట. వాళ్ళు ఎలా ఉండాలంటే శైశవేభ్యస్త విద్యానాం యవ్వనే విషయేషిణాం వార్ధకే మునివృత్తీనాం యోగేనాంతే తనుత్యజాం, ఇలా సత్యాయ మితభాషిణాం యశసే విజిగీషూణాం ప్రజాయై గృహమేశం, ఇవే చాలా శ్లోకాలు చెప్పుకుంటూ వచ్చాడు అనమాట. వాళ్ళు ఎలా జీవించారంటే చిన్నతనంలో చక్కగా చదువుకున్నారు, విద్యని బాగా కఠినమైన పరిశ్రమ చేసి నేర్చుకున్నారు అనమాట. అది అలాగే చక్కగా ధార్మికమైన జీవనాన్ని చేశారు యవ్వనంలో. వృద్ధులైన తర్వాత అందుకు తగిన పనులన్నీ ఆచరించారు, చక్కగా సమాజాన్ని శ్రేయస్సు చేయడం, పాటుపడటం చేశారు. యోగ మార్గంలో వాళ్ళు ధరించారు. తక్కువ మాట్లాడేవాళ్ళు వాళ్ళు ఎందుకు అసత్యాలు చెప్పాల్సి వస్తుందేమో, అందుకని సత్యం మాట్లాడు. మితభాషిత్వం ఎందుకు అంటే సత్యం చెప్పాలి. అసత్యాలు చెప్పేవాళ్ళైతే చాలాసేపు చెప్తారు, కానీ సత్యాలు చెప్పేవాళ్ళంటే వాళ్ళు మితంగానే చెప్తారు ఏదైనా. కనుక సత్యాలు చెప్పాలి. దండయాత్ర ఎందుకు? కీర్తి కోసం, డబ్బు కోసం కాదు. అవతల వాళ్ళని పీడించడానికి కాదు, ప్రజల్ని పీడించడానికి, రాజ్యాలు ఆక్రమించడానికి చేయాలి దండయాత్రలు. వాళ్ళు సార్వభౌమాన్ని నిరూపించుకోవడానికి, వాళ్ళందరి కష్ట సుఖాలు చూడడానికి, సామంతరాజులకి అన్ని రకాల సహాయ సంపదలు అందించడానికి ఒక వ్యవస్థ ఏర్పాటు చేసి వాళ్ళందరి ద్వారా రాజ్యాన్ని సుభిక్షం చేయడానికి చేశారు. ఇలాంటి మంచి మంచి విషయాలు ఎన్నో చెప్పి ఆయన మన తరింపజేశాడు. కనుక ఆయనకి అటువంటి మహోదాత్తమైనటువంటి వ్యక్తిత్వం ఉంది కనుక ఆయన మహాకవిగా స్థిరపడ్డాడు. ఉన్న కవిత్వం చెప్పినంత మాత్రం చేత కాదండి, అతనికి ఇటువంటి ఉండాలన్నమాట. అందుకే ఒక ఆంగ్ల రచయిత అంటాడు, that is not at all an education which does not give strength to our character. నీ ప్రవర్తనకి బలాన్ని చేకూర్చకపోతే, నీకు మంచి లక్షణాలు నేర్పకపోతే అది చదువే కాదు అని ఒక పాశ్చాత్యుడు చెప్పడం జరిగిందన్నమాట. అందుకని ఆ రకంగా వ్యక్తిత్వాన్ని పొందాడు. అట్లాగే భారవి అని ఇంకో మహాకవి. ఆ భారవి అనే మహాకవి ఏం చేశాడంటే గొప్ప పండితుడు. కానీ ఆయనకి కీర్తి రాలా. ఆయన ఏం చేశాడంటే ఒక చిన్న చాలా కథ ఉన్నది, ఆ కథని సంక్షేపంగా మీకు నేను తెలియజేస్తాను, చెప్పవలసిన విషయాలు ఉంటాయి కనుక. ఏంటంటే ఆయన ఏం చేశాడంటే ఆ భారవి పండితుడైపోయాడు. అయిపోయిన తర్వాత అందరూ చూసి ఆ కుర్రవాణి అబ్బో చాలా గొప్ప పండితుడు అంటే తండ్రిని మించిన పండితుడు అని అందరూ అనుకుంటున్నారు. అది నచ్చలే ఆయనకి. ఏంటి తండ్రిని మించిన పండితుడిని వాళ్ళందరూ పొగుడుతూ ఉంటే ఇతని అసలు ఈ తండ్రి దగ్గరికి వచ్చి చెప్పారు వాళ్ళందరూ, మీ అబ్బాయి చాలా గొప్ప పండితుడు, మీకంటే గొప్ప పండితుడండి అని చెప్పుకుంటూ వచ్చాడు. వస్తే తండ్రి ఆడట, ఏం చదివేయండి, ఏదో ఆనాకాలం చదివాడు, ఆ వాడి మొహం ఏదో మీరు ఏదో అభిమానం కొద్దీ అంటూ ఉంటారు లేండి, దాడిది ఏముంది లేండి అనేవాడు ఆయన. ఎప్పుడు ఇలాగే అనేవాడు ఆయన. ఇది విన్నాడు ఈ కవి. విన్నాక ఆయనకి ఏమనిపించిందంటే, ఏమిటి అందరూ ప్రశంసిస్తూ ఉంటే కూడా నాన్నగారు ఏంటి నన్ను ఇట్లా కించపరుస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఆయన తట్టుకోలేకపోయి ఏం చేశాడంటే, తండ్రితో తగాదా వేసుకుందాం, తండ్రిని ఓ దెబ్బ వేద్దాం అని కూడా అనుకున్నాడు ఆయన. అనుకుని ఆయన చాటుగా దాగాడు ఒక చోట. ఇంతలో తండ్రి వచ్చాడు ఇంటికి. ఈయన దాక్కున్నాడు ఒక చోట, తండ్రి వచ్చాడు. సరే కాలు కడుక్కుని కూర్చుంటే ఆయన భార్య అన్నం పెడుతుంది, అన్నం తింటూ మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడు అడిగింది అన్నమాట తల్లి, భార్య తల్లి, ఏమంటే ఏంటి మన అబ్బాయి గురించి చాలా గొప్పగా అందరూ చెప్పుకుంటూ ఉంటే మీరేంటండి మీ దగ్గరికి వస్తే మెచ్చుకోవడం మానేసి, ఏదో చదివాడు వాడెంత ఏదో చెప్తూ ఉంటారులేండి పిల్లలు, ఇలా అంటున్నారేంటి నిరుత్సాహంగా, వాడు ఎంత బాధపడుతూ ఉంటాడో కదా అని అడిగింది. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఏమే నాకు మాత్రం వాడి మీద ప్రేమ లేదా, నాకు తండ్రిగా ప్రేమ ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. కానీ నేను ఎందుకు అలా అంటం లేదంటే, మన వాళ్ళ గురించి మనమే చెప్పుకోవడం ఏంటి అసలు, ఎదుటివాడు చెప్పాలి కానీ మన గురించి మనం చెప్పుకోవడం ఏంటి అసలు, అది సరైన పద్ధతి కాదు. అది కూడా కాక తల్లిదండ్రులు కానీ గురువులు కానీ పిల్లల్ని ఎప్పుడు పిల్లలానే చూస్తారు. ఎంత పెద్ద వయసు వచ్చినా ముప్పై ఏళ్ళు కానీ నలభై కానీ యాభై కానీ అరవై కానీ డెబ్బై కానీ వాళ్ళ దృష్టికి వీళ్ళు పిల్లలానే కనిపిస్తుంటారు అనమాట. వీళ్ళు ఏమనుకుంటారంటే మాకు అన్నీ తెలుసు ప్రపంచం అంతా, మీకంటే ఎక్కువ తెలుసు మాకు, సమాజం మారిపోతుంది, టెక్నాలజీ తెలుసు మాకు, మేము మీకంటే గొప్ప అనుకుంటారు. అది తెలియక అనుకోవడం అనమాట. అప్పుడు వా అందుకని వాళ్ళ గురించి నేను పొగిడినట్టయితే అది బాగుండదు చూసే వాళ్ళకి. మన గురించి మనమే పొగుడుకుంటే ఏమన్నా బాగుంటుందండి అసలు? అది పద్ధతిగా ఉంటుందా? ఉండదు. అది కూడా కాక పెద్దవాళ్ళు పిల్లల్ని కనుక పొగిడితే ఆయుర్దాయం క్షీణిస్తుంది అని ఉన్నది, వాళ్ళ ఆయుర్దాయం తగ్గకూడదు కదా. అందుకని నాకు ఎంత ప్రేమ అభిమానాలు ఉన్నప్పటికీ కూడా నేను మనసులోనే సంతోషిస్తున్నాను తప్ప బయటికి అనలేదు. ఇంకో కారణం ఏంటంటే, నేను అన్నాను అనుకో, వాడు ఏమనుకుంటా అంటే నాలుగు రోజులు అయిన తర్వాత మా నాన్నగారే నన్ను మెచ్చుకున్నారు, నేను మా నాన్నగారి కంటే చాలా గొప్పవాడిని అనుకుంటే పర్వాలా అనుకునే అహంకారం వస్తుంది వాడికి. ఆ అహంకారంలో వాడు దెబ్బతింటాడు.
అన్నాడు. ఏ మానవుడైనా అహంకారంతో దెబ్బతింటాడు. వాడు దేవలోకానికి వెళ్ళాలని దేవుడు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ప్రెసిడెంట్ కానీ లేకపోతే ప్రపంచ అధినేత కానివ్వండి, ఎవరైనా సరే అహంకారం వస్తే దెబ్బతింటాడు. అందుకని వాడు ఎక్కడ దెబ్బతింటాడో అహంకారం వల్ల నేను వాడిని కించపరుస్తున్నట్టు మాట్లాడుతున్నాను, అంతేగాని నాకు ప్రేమ లేక కాదే అని చెప్పాడు. ఆ మాట చాటు నుంచి విని ఆ మహాకవి వచ్చి తల్లిదండ్రుల కాళ్ళ మీద పడి ఏడ్చాడు. ఏడ్చి నేను ఇలా ఇలా అనుకున్నాను, మిమ్మల్ని కొట్టాలని కూడా అనుకున్నాను నేను అని చెప్పాడు. చెబితే చెప్పి క్షమించమన్నాడు. సరే క్షమించాను నాయన, ఏదో తెలియకనుకున్నావు, అయిపోయింది కదా, ఇంకెందుకు నువ్వు వెళ్ళి చక్కగా ఆనందంగా ఉండు అన్నాడు. అంటే ఒప్పుకోలే, అలా కాదండి మీరు నాకు శిక్ష వేయాల్సిందే అన్నాడు. నేనే కదా శిక్ష వేసేది, నేను క్షమిస్తాను అంటున్నాను కదా, ఇంకా మళ్ళీ శిక్ష ఏమిటి లేవు వద్దన్నాడు. ఒప్పుకోలే, అయినా మీరు శిక్ష వేయాల్సింది, తిరుగులేదు అని కాళ్ళు వచ్చుకుని వదల్లా. సరే అప్పుడు ఏం చేశాడంటే, ఓ పని చెయ్యి, నువ్వేం చేస్తావంటే మీ అత్తగారింటికి వెళ్ళి ఆరు నెలలు ఉండిరా పో అన్నాడు. ఏమనుకున్నాయంటే భారవి, అవును దీంట్లో పెద్ద శిక్ష ఏముంది, అత్తగారింటికి వెళ్ళి కూర్చుంటాను, ఆ నెల బాగా హాయిగా జరుగుతుంది, దీంట్లో పెద్ద శిక్ష ఏమిటి నాకు అనుకున్నాడు. అయినా సరే చెప్పారు కదా వెళ్దాము అని భార్యతో కలిసి వెళ్ళాడు. సరే వెళ్ళిన దగ్గర నుంచి మనకి తెలుసు కదా పరిస్థితులు, నాలుగు రోజులు ఎవరింటికైనా వెళ్ళామంటే నాలుగు రోజులు బాగా, రెండు రోజులు బాగా చూస్తారు, నాలుగు రోజులు చూస్తారు, వారం చూస్తారు, ఇక వాళ్ళకి మొహం మొత్తుతుంది. ఇక వాళ్ళు మీరు ఎప్పుడు వెళ్తారు అని అడగలేరు. ఇక వాళ్ళు ఉదాసీనంగా ఉండటం ప్రారంభిస్తూ ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి పరిస్థితులు చాలా వస్తాయన్నమాట. అది అనుభవిస్తే తెలుస్తుంది. అలాగే జరిగింది ఇక్కడ. చివరికి ఏమన్నారంటే వాళ్ళు పిలిచి, నాయన నువ్వు ఇంట్లోనే కూర్చుంటున్నావు కదా ఉదయం నుంచి సాయంత్రం దాకా, కాస్త నువ్వు అడవికి వెళ్ళి ఆవులు మేపు రాకూడదా, ఖాళీగా కూర్చోవడమే కదా, అక్కడ నువ్వు చేసేది ఏం లేదు, అది వేస్తూ ఉంటే నువ్వు కూర్చుని రావడమే కదా నాయన, ఏదో పని చేయి ఇంట్లో ఉన్నాక అని మెల్లిగా ఒక్కొక్క పని ఆయనకి అప్పగిస్తూ ఉంటారు అనమాట. ఈయన వెళ్ళాడు, అడవులు కాసుకుంటున్నాడు, అక్కడ అడవుల్లో ఆవుల్ని కాసుకుంటున్నాడు, కూర్చున్నాడు. ఈయన ఒక కావ్యం రాయడం ప్రారంభించాడు తాళపత్రాల మీద. ఇంటికి వస్తున్నాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. వాళ్ళకేమో నెల, రెండు నెలలు, మూడు నెలలు వేసి ఈయన మీద చులకన భావం పెరిగిపోతుందన్నమాట. వచ్చి ఇరవై నాలుగు గంటలు ఇక్కడ తిష్ట వేస్తే ఎవరు మాత్రం అనుకోకుండా ఉంటారు. అవన్నీ తెలుస్తుంది, ఆ వాళ్ళ బాధ, ఫీలింగ్స్ ఇవన్నీ తెలుస్తున్నాయి ఈయనకి. ఓహో ఇందుకే కాబోలు నాన్నగారు నాకు ఈ శిక్ష వేశారు, దీంట్లో శ్రమ ఉంది అనుకున్నాడు. తర్వాత సరే ఓ రోజు భార్య వచ్చి తోడుకోళ్ళందరూ లోన్ వచ్చుకుంటున్నారంటే నా దగ్గర డబ్బు లేదు ఇవ్వమంటే, సరే నా దగ్గర ఏముంది ఇవ్వటానికి, నేనే మీ ఇంట్లో ఉన్నాను కదా, సరే ఒక శ్లోకం దీంట్లో వచ్చి తీసి ఇస్తాను, ఎవరైనా ఆ శ్లోకం కొనుక్కుంటే ఏదైనా వాళ్ళు ఇచ్చిన దాంతో ఏదైనా నువ్వు నోచుకొని ఒక శ్లోకం తీసి ఇచ్చాడు తాటియాకు.
అది తీసుకెళ్ళి చూపించుకుంటే కొట్లో ఒక వ్యాపారస్తుడు కొనుక్కున్నాడు, బాగుందని శ్లోకం కొనుక్కుని ఇంట్లో పెట్టుకున్నాడు. తర్వాత కొంతకాలానికి కథ రకరకాల మా చిన్న చిన్న మార్పులు జరిగింది. తర్వాత ఏంటంటే ఆయనే ఆ వ్యాపారస్తుడే తొందరపడి తన కొడుకు తన కొడుకు తెలియదు, కొడుకు అని తెలియదు ఆయనకి వ్యాపారస్తుడు కొడుకు ఆవిడ భార్య గర్భవతిగా ఉన్నప్పుడు వెళ్ళిపోయాడు వ్యాపారానికి. తర్వాత కొడుకును గుర్తుపట్ల గుర్తుపట్టక ఎవరో అనుకున్నాడు. అనుకుని వీడు ఎవరో ఉన్నాడు అనే ఉద్దేశంతో ఆయన కొడదాం అనుకున్నాడు ఈయన. అనుకుంటే కర్ర తీశాడు. ఈవిడేం చేసిందంటే ఈ వ్యాపారస్తుడి యొక్క భార్య ఈ తాళపత్రాన్ని మంచానికి కట్టుకుంది ఓ తాడుకి, అది చదువుకుంటూ. ఈయన గబక్కన కర్ర తీయడంలో ఆ తాటాకు తగిలి అది తెగి కింద పడింది. ఏమిటా ఈ తాటాకు ఉంది అని చూస్తే దాంట్లో ఈ శ్లోకం ఉంది. సహసా విదధీతన క్రియాం అవివేక పరమాపదాం పదం వృణతే హి విమృశ్య కారిణం గుణలుబ్ధా స్వయమేవ సంపద అని ఉంది దాంట్లో శ్లోకం. అంటే తొందరపడి పని చేయకూడదు, ఏది కూడా ఏ పని తొందరపడి చేయకూడదు. మనం రాగానే గబక్కన ఏ పని చేయకూడదు, ఆలోచించి చేయాలి ఏ పని. అలా ఆలోచించి చేసేవాడికి సంపదలన్నీ కూడా వాటంతటివి వస్తాయి, పనులన్నీ నెరవేరుతాయి. ఆవేశం అనర్థానికి మూలం. తొందరపాటు నిర్ణయాలు పనికిరావు, హేస్టీ డెసిషన్స్ అంటారు. తొందరపాటు నిర్ణయాలు పనికిరావు అని దాంట్లో ఉంది. అది చదివిన తర్వాత ఆ భావం మనసుకి బట్టి తర్వాత వెంటనే తన ప్రయత్నాన్ని విరమించుకుని యథార్థ విషయాలన్నీ తెలుసుకున్నాడు. అప్పుడు ఆ వ్యాపారస్తుడు భార్య ఈయన దగ్గరికి వచ్చి, ఒక్క శ్లోకమే మా కుటుంబాన్ని కాపాడింది, ఇటువంటి రత్నాల లాంటి శ్లోకాలు ఎన్ని ఉన్నాయో మీ కావ్యంలో అని చెప్పి మేము మీకు ధనాన్ని ఇస్తున్నాము అని చెప్పి ఆ వ్యాపారస్తుడు సత్కరించారు. ఆ డబ్బుతో వీడు సుఖంగా ఉన్నారు. అక్కడి నుంచి మళ్ళీ తన ఇంటికి భార్యను తీసుకుని వచ్చేశాడు. ఆయన అహంకారం అంతా పోయింది. తర్వాత కావ్యం రాశాడు, చిరస్థాయిగా నిలబడింది అనమాట. కనుక ఏం చేశాడు ఆ మహాకవి? తనని తాను మార్చుకున్నాడు. ముందు కవిత్వం చెప్పే వాళ్ళు ఏం చేయాలంటే, మహాకావ్యాలు రాసేవాళ్ళు సమాజాన్ని బాగు చేస్తాను అంటే బాగు చేయొచ్చు, మంచిది. ముందు మనం బాగుపడాలి, మనం చెప్పే విషయంలో మనం బాగుపడాలి. ఒక విషయంలోనే మనం బాగుపడితే ఏది బాగుపడ్డామో అది చెప్తాము. మనం బాగుపడిన విషయం ఉంటుంది, అది చెప్పం అసలు. మనం బాగుపడ్డ విషయాన్ని చెప్పాలి, నేను బాగుపడ్డాను, మీరు బాగుపడిన చెప్పాలి. అట్లా వ్యక్తిత్వం ఉంది. తర్వాత మాఘుడు అని ఇంకో మహాకవి శిశుపాలవధము అనే కావ్యం రాశాడు. ఇందాక రాసిన భారవి కిరాతార్జునీయము అని రాశాడు. మహాకావ్యాలు అన్నమాట సంస్కృతంలో. ఇప్పుడు శిశుపాలవధము, శ్రీకృష్ణుడు శిశుపాలుణ్ణి సంహరించుట అనే వృత్తాంతాన్ని తీసుకుని పెద్ద కావ్యంగా ప్రౌఢంగా రాశాడు, అద్భుతంగా అనమాట. ఆయన ఎటువంటి వాడు అంటే గొప్ప దాత. ఆయన బాగా డబ్బున్న వాళ్ళ కుటుంబంలో జన్మించాడు. తాత ముత్తాత నుంచి బాగా డబ్బు ఉంది, వీరికి బాగా ధనవంత ధనవంతమైన కుటుంబం అనమాట.
అందుకని ఆర్థికంగా ఇబ్బందులు తెలియవు ఆయనకి. ఆయన గొప్ప కవి, కావ్యం రాశాడు. రాసి ఆయన ఏం చేశాడు? కావ్యం రాసి ఊరుకోలా, దాంతో పాటుగా తన దగ్గర ఉండే డబ్బంతా అడిగిన వాళ్ళకి లేదనకుండా కష్టాల్లో ఉన్న వాళ్ళకి తీర్చుకుంటూ దాన ధర్మాలు చేసుకుంటూ వచ్చాడు. ఎవరికైనా అంగవికలు వచ్చారు, నేను సహాయం చేస్తాను, పేదవాళ్ళు వచ్చారు నేను చేస్తాను, ఇట్లా ఎవరెవరికి ఆకలిగా ఉంది నేను అన్నం పెట్టిస్తాను, ఇలా తన దగ్గర ఉన్నదంతా కూడా మొత్తం ఇచ్చేసి చివరికి ఆయన దగ్గర ఏమీ లేని స్థితికి వచ్చేసాడు ఆయన. చిట్ట చివరికి ఏమీ లేనప్పుడు ఒక యాచకుడు వచ్చాడు. నాకు ఏమీ లేదంటే కష్టాల్లో ఉన్నా అన్నాడు. అప్పుడు అనుకున్నా, అయ్యో నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు అయినా వ్రజత వ్రజత ప్రాణార్థిని వ్యర్థతాంగతి అనుకున్నాడు. అంటే ఓ ప్రాణములారా మీరు వెళ్ళిపోండి ఈ శరీరంలో నుంచి, ఎందుకంటే వచ్చిన వాడికి నేనేమీ సహాయం చేయలేకపోతున్నాను, ఈరోజు దురవస్థలో ఉన్నాడు అని విచారించాడు. అటువంటి వ్యక్తిత్వం ఉన్నవాడు కనుక ఆయన రాసిన కావ్యం ఇవాళ దాకా కూడా చిరస్థాయిగా ఉంది, ప్రళయం వచ్చేదాకా ఉంటుంది. తర్వాత శ్రీహర్షుడు అని ఇంకొకరు, ఈయన్ని హర భట్టహర్షుడు అంటారు. అంటే ఫర్ your kind information ఏం చెప్తున్నానంటే, హర్షుడు అనే పేరుతో ఇద్దరు కవులు ఉన్నారండి. ఒక హర్షుడు హర్షవర్ధనుడు, ఆయన వేరు. ఆయన ఆరవ శతాబ్దంలో కన్యాకుబ్జాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించినట్టుగా చారిత్రక గ్రంథాలు చెప్తున్నాయి. ఆయన హర్షవర్ధనుడు, హర్షుడు అంటారు. ఆయన గొప్ప వ్యక్తి అన్నమాట. హిందువులకి ఆ రోజు బౌద్ధులకి సమన్వయం చేస్తూ శాంతిని స్థాపించడం కోసం కృషి చేసి ప్రతి ఐదు సంవత్సరాలకి ఒక సభ ఏర్పాటు చేసి తన దగ్గర ఉన్నదంతా కూడా దాన ధర్మం చేసేవాడు అనమాట, ప్రజలకు ఉపయోగించేవాడు. ఆ హర్ష ఆయన్ని హర్షవర్ధనుడు అంటారు. ఆయన ఆస్త ఆయన వేరు, ఈయన ఈయన పేరు భట్ట హర్షుడు అంటారు. ఈయన పేరు కూడా హర్షుడే, కానీ భట్ట హర్షుడు అంటాడు. ఈయన చాలా గొప్ప పండితుడు అండి, చాలా ఉద్దండ పండితుడు, అన్ని శాస్త్రాలు చదువుకున్నటువంటి గొప్ప పండితుడు ఈయన. ఆయన కావ్యం చాలా అద్భుతంగా రాశాడనమాట. నలదమయంతుల యొక్క చరిత్ర తీసుకుని చాలా అద్భుతంగా రాశాడు. ఆయన మంచి వాద గ్రంథాలు రచించాడు. మన భారతీయ వాంగ్మయంలో వాద గ్రంథాలు కొన్ని ఉంటే ఎలా వాదించాలి అంటే దానికి ఒక స్కీమ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు దాని గురించి నేను తర్వాత చెప్తాను, మళ్ళీ గుర్తుపెట్టి మీకు వీడియోలో చెప్తా వాదం అంటే ఏంటి. అలాంటి వాద గ్రంథాలన్నీ కూడా రాసి అద్భుతమైన తన యొక్క మేధాశక్తిని ప్రదర్శించాడు సమాజంలో. అటువంటి మేధాశక్తి సంపన్నుడు కనుక, అటువంటి గొప్పవాడు కనుక ఆయన రాసిన కావ్యం నేటిదాకా చిరస్థాయిగా నిలబడింది. కనుక ఇటువంటి మహాకవులందరూ కూడా సంస్కృత వాంగ్మయంలో చాలామంది ఉన్నారు. వాళ్ళలో పంచకావ్యాలు రాసిన వాళ్ళ గురించి మాత్రము నేను ఈనాడు తెలియజేయడం జరిగింది. చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే వాళ్ళు కావ్యాలు రాయటమే కాదు, వాళ్ళ వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు.
గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వాళ్ళు అనమాట. అందుకని వాళ్ళు రాసిన కావ్యాలు చిరస్థాయిగా నేటికి కూడా నిలబడ్డాయి. జన్న నన్నయ్య గారు కూడా అంతే, దాన జపాగ్నిహోత్ర పరతంత్రుడు అనమాట. నన్నయ్య గారు కూడా అద్భుతమైనటువంటి పనులు చేసినటువంటి తిక్కన సోమయాజి మహాకవి అయ్యాడు, మహాభారతాన్ని ఆంధ్రీకరించాడు. ఎలా అయ్యాడు? ఆయన అసలు ఒక మంత్రి, ఆంధ్రదేశాన్ని పరిపాలించిన రాజు దగ్గర ఆయన మంత్రిగా ఉండి ఒక పక్క రాజ్యతంత్రాన్ని నడుపుతూ ధర్మంగా పరిపాలన చేశాడు ఆయన. రాజ్యతంత్రం అంటే ఎలా పడితే అలా నడపడం కాదండి, ధర్మంగా ఆ రాజ్యతంత్రాన్ని నడుపుతూ ఆయన మహాభారతాన్ని మనకి అందించాడు. ఇలా మహాకవులందరూ కూడా గొప్ప కావ్యాలు రాశారు. అలాగే మొల్ల అనుకోండి, మంచి గొప్ప భక్తురాలు, మంచి లక్షణాలు కలిగినటువంటిది, అటువంటి ఆమె కావ్యాన్ని రాసింది. అలా ముందు వాళ్ళ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుకుని కావ్యాలు రాశారు. అందుకని mahakavulu కావ్యాలు నిలబడ్డాయి అంటే వాళ్ళ యొక్క గొప్ప వ్యక్తిత్వాన్ని మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ కావ్యాల ద్వారా ఈ వ్యక్తిత్వాన్ని చెప్పారు అని చెప్పి తెలియజేస్తూ ఇంకో విషయంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.